Welcome to Tv 8 Vizag. Kotavuratla మండలం రామచంద్రపురం జంక్షన్ దాటిన తర్వాత మెయిన్ రోడ్డు కానుకొని వ్యర్థాలు, ఫ్యాక్టరీ వ్యర్థాలు అనేకం అక్కడ ఉంచడం వల్ల ప్రజలు, దారిన పోయే ప్రజలు కూడా వాటి దుర్వాసన భరించలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎంతో కాలంగా ఈ ప్రక్రియ ఇక్కడ కొనసాగుతుండడంతో, ఇవి ఫ్యాక్టరీ వ్యర్థాలు కావడంతో భూములు, చుట్టుపక్కల ఉన్న భూములు కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందని స్థానికులు చెబుతున్నా వారు వినడం లేదని అంటున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి అధికారులు కూడా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. భూ జలాలు కూడా కలుషితమయ్యే ప్రమాదం ఉన్నందున దీనిపై స్థానికంగా ఉన్న అధికారులు దృష్టి సారించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అధికారులకు తెలిసి కూడా ఈ విషయాన్ని పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. చూద్దాం.